Hi friends, welcome back to Smile India YouTube channel. ఈరోజు మనము క్యాలెండర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ మెసేజెస్ చూస్తాం. మనము క్యాలెండర్ తీసి చూసినట్టయితే కనుక మనకి ప్రతి నెల కొన్ని ఏమంటారంటే గుర్తులు ఉంటాయి. లైక్ పౌర్ణమి, పౌర్ణమి సున్నా అంటే సర్కిల్లో ఉంటుంది. అమావాస్య సర్కిల్ నిండుగా బ్లాక్ కలర్లో ఉంటుంది. అలాగే కొన్ని వినాయకుని బొమ్మలు ఉంటాయి, కొన్ని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి బొమ్మలు ఉంటాయి, కామధేను ఉంటుంది, విష్ణువు దేవత పటం ఉంటుంది, తర్వాత ఈ యొక్క శివుని పటము. ఇలా ఎందుకు ఉంటుంది ఈ యొక్క క్యాలెండర్లో, దానికి ఉన్నటువంటి పర్వదినాలు ఏంటి, దాని యొక్క ఉద్దేశం ఏంటి, ఆ రోజుల్లో మనము ఎలాంటి పూజలు చేస్తే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి మనము తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సపోజ్ ఇప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ చూసినట్టయితే కనుక మనకు ఇక్కడ ఫస్ట్ ఒకటో తేదీ ఉంది చూడండి. ఒకటో తేదీ సోమవారం ఏకాదశి ఉంది. అదే కనుక పదహైదో తారీఖు చూసినట్టయితే మీరు అక్కడ కూడా ఏకాదశి ఉంది. తర్వాత ముప్పయో తారీఖు చూసినటువంటి అక్కడ కూడా ఏకాదశి ఉంది. అక్కడ మీరు మహావిష్ణువు శయనించినటువంటి పటాన్ని చూడొచ్చు. ఉందండి అక్కడ బొమ్మ, ఖచ్చితంగా ఆయన యొక్క ఫోటో మనకి కనబడుతుంది. నెక్స్ట్ దాని తర్వాత రెండో తారీఖు కనుక చూస్తే ప్రదోషకాలం, అక్కడ చూడండి ఆవుది, ఆవు ఫోటో కనిపిస్తుంది. అది వచ్చేసి రెండో తేదీ, మరి పదిహేడో తేదీ బుధవారం ఉంది. మళ్ళీ నెక్స్ట్ మీరు నాలుగో తేదీకి వస్తే కనుక సర్కిల్ ఉంది, వైట్ సర్కిల్, అది పౌర్ణమి. అదేవిధంగా మీరు ఏడో తారీఖు కనుక వచ్చి చూసినట్టయితే కనుక ఏడో తేదీ ఈ యొక్క వినాయకుని ఫోటో ఉంది. అక్కడ ఏముంది? ఏడో తారీఖు సంకటహర చతుర్థి. అదేవిధంగా ఎనిమిదో తారీఖు ఉంది. సో ఇది మీరు ఎనిమిదో తారీఖులో కూడా ఏముంది? చవితి. చవితిని చూసినట్లయితే ఎనిమిదో తారీఖు ఉంది, మరి ఇరవై నాలుగో తారీఖు. ఈ రెండో తారీఖులో కూడా విఘ్నేశ్వర యొక్క పటం మనకు చూడొచ్చు. ఆ నెక్స్ట్ మళ్ళా మనకి ఏముండదు చూడండి, పదో తారీఖు. పదో తారీఖులో చూస్తే కనుక షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంది. అదేవిధంగా ఇరవై ఆరో తారీఖులో కూడా మనకి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఫోటోను మనము చూడవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి ఏమేమి ఉన్నాయి ఇందులో? పదిహేడు పదిహేడో తారీఖు ఏముంది? ఆల్రెడీ చెప్పుకున్నాము, ప్రదోషకాలము, అది రెండో తారీఖు పదిహేడో తారీఖు వచ్చిందండి. సో ఇలా మనం ఈరోజు అన్ని విషయాలు తెలుసుకున్నాం. దీంట్లో అమావాస్య ఉంది, పౌర్ణమి ఉంది, ఏకాదశి ఉంది, ప్రదోషకాలం ఉంది, షష్ఠి ఎప్పుడు వచ్చింది, చవితి ఎప్పుడు వచ్చింది, మరి ముఖ్యంగా పద్దెనిమిదో తారీఖు మాస శివరాత్రి, శివుని ఫోటో ఉంది చూడండి. సో సంకటహర చతుర్దశి. ఇలా ఈ యొక్క ఎనిమిది విషయాలను మనము ఈ యొక్క క్యాలెండర్ ద్వారా తెలుసుకున్నాం. మరి వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, ఈ యొక్క పేర్లు ఎందుకున్నాయి, మరి అలాంటి పర్వదినాల్లో మనం ఏం చేయాలి అనే దాని గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజను ఎవరు చేయవచ్చు, మరి ఆ పూజ ఫలితాలు ఏంటి, అలా తర్వాత దీంట్లో ఉన్నటువంటి మంత్రాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఆ యొక్క షష్ఠి వచ్చిన రోజు మీరు ఈ మంత్రాన్ని జపించుకొని ఈ విధంగా పూజ చేసుకుంటే మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే దాని గురించి కూడా తెలుసు చెప్తాను. మనం చెప్పుకున్నాం కదండి, దీంట్లో ఒక మంత్రము, తంత్రము, పూజా విధానము, మరి ఎవరు చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా చెప్తాను. ఇందులో సుబ్రహ్మణ్య స్వామి పూజను ఎవరైనా చేయవచ్చు అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంతానం కోసం పూజించే దంపతులు, ఎవరైనా పిల్లలు లేని వారు, పిల్లలు కావాలని అనుకున్న వాళ్ళు ఈ యొక్క పూజను ఆచరించవచ్చు. వ్యాధుల నుండి విముక్తి కోసం పూజించేవారు, అంటే చాలా మంది జబ్బులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అప్పులు ఎక్కువగా ఉండి సమయానికి డబ్బులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు, ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళు, ఏదైనా పరీక్షలలో అన్నిటికన్నా మంచి మార్కులు విజయం సాధించాలి అనుకునే వాళ్ళు, తర్వాత ఇంట్లో ఎప్పుడు గొడవ పడుతూ కొట్లాడుతూ ఉంటారు. అలా కాకుండా భార్యాభర్తలు కొట్లాడుకోం కానీ, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య గొడవలు కానీ ఉంటాయి. అలా లేకోకుండా ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండడం కోసం కూడా మనము ఈ యొక్క షష్ఠీ పూజన అనేది ప్రతి నెల ఆచరించవచ్చు. మరి ఫలితాలు ఏంటి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేస్తే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. మనం అనుకున్నాం కదండి, జబ్బులు ఉంటే కనుక ఖచ్చితంగా జబ్బులు నయమవుతాయి. మీకు గన అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే ఖచ్చితంగా తీరుతుంది. వివాహం ఎవరైతే పెళ్లి కాలేదో వాళ్ళు పూజ చేస్తే ఖచ్చితంగా వివాహం అనేది త్వరలో జరుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళు మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మీకు సక్సెస్ కావాలంటే ఈ అష్టమి రోజు ఖచ్చితంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి, ఉద్యోగం ఖచ్చితంగా దొరుకుతుంది. పరీక్షలు ఏదైనా రాసేటప్పుడు ఈ యొక్క షష్ఠి రోజు పూజ చేస్తే విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీ ఇంట్లో ఏదైనా సుఖ సంతోషాలు లేకుండా ఇబ్బంది పడుతుంటే ఈ పూజను చేస్తే ఖచ్చితంగా సుఖ సంతోషాలు అనేటివి కలుగుతాయి. మరి ఈ యొక్క పూజా విధానం గురించి తెలుసుకుందాం. శుభ్రమైన ప్రదేశంలో మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమను ఉంచి పూజించాలి. ఆయన ప్రతిమ ఉన్నా సరే లేక ఆయన ఫోటో ఉన్నా సరే మనం చేయొచ్చు. పూజా విధానం ఏంటంటే పొద్దున్నే లేయాలి, మనము స్నానం చేయాలి. స్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు వేసుకోవాలి. పూజా మండపాన్ని కూడా శుభ్రం చేసి ఆయన చెప్పుకున్నా కదండి, సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కానీ ప్రతిమను కానీ పెట్టాలి. పూజ సామాగ్రిని మనం సిద్ధం చేసుకోవాలి. ఏంటి? అక్షింతలు, పువ్వులు, దేవుని కావాల్సినటువంటి ఫలాలు, దీపము, ధూపము. మరి సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించి మంత్రాన్ని పఠించాలి. మంత్రాన్ని పఠించిన తర్వాత నైవేద్యం అంటే ఏంది ఆ మంత్రం అంటే శ్రీ సుబ్రహ్మహేశ్వరాయ నమః చెప్తాను. శ్రీ సుబ్రమహేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ట్వంటీ వన్ టైమ్స్ కానీ లేదా లెవెన్ టైమ్స్ కానీ, కుదరకపోతే ఇంకా మీకు మంచి ఫలితం అంటే నూట ఎనిమిది సార్లు కానీ ఈ యొక్క మంత్రాన్ని పఠించి ఆ తర్వాత నైవేద్యం సమర్పించి చివరగా ఆరతిస్తే కన్నా ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కోరికలు అయితే తీరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ వీడియోలో మనము ఈ యొక్క క్యాలెండర్లో ఉన్నటువంటి, ఈరోజు పదో తారీఖు అయిపోయింది కదండి, నెక్స్ట్ వచ్చేది పదహైదో తారీఖు. ఈ పదహైదో తారీఖు అయినటువంటి ఏకాదశి ప్రాముఖ్యత ఏంటి ఈ క్యాలెండర్లో అనే దాని గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుంటాము. ఈ యొక్క వీడియోలో నేను ఈ క్యాలెండర్లో వచ్చినటువంటి ముఖ్యమైన దినాల్లో ఏ ఏ పూజలు చేసుకోవాలి, మంత్రం ఏంటి, ఉపయోగం ఏంటి అనే దాని గురించి చేస్తాను. మీరు ఈ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you for watching this.